Welcome to Jana News. నేను మీ రచిత.
నాగోల్ బండ్లగూడలోని హిందూ అరణ్య హరితాలు శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో వేద పండితుల ఆధ్వర్యంలో దేవాలయం అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాలు మార్చి పదకొండవ తేదీ నుండి ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా గురువారం చిన్నజీయర్ స్వామి సమక్షంలో శ్రీనివాస కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాల నిర్వాహకులు మాట్లాడుతూ చిన్నజీయర్ స్వామి దివ్య ఆశీస్సులతో మా ప్రాంతంలో శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఏర్పాటు చేశామని, ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరారు.
జై శ్రీమన్నారాయణ. హిందూ అరణ్య హరిత బండ్లగూడలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ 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 చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ రెండు వేల పదిహేడులో నిర్మించడమైనది. ఈసారి ఎనిమిదో వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో కాలనీ వాస్తవ్యులు, మిగతా కాలనీ పెద్దలు, మిగతా వాళ్ళంతా కలిసి పెద్ద ఎత్తున కార్యక్రమం నడుపుతున్నాం. గత ఐదు రోజులకెళ్ళి ఈ రోజు మూడో రోజు, ఇంకొక రెండు రోజులు ఉంటుంది. ఈ ఐదు రోజులు ఘనంగా కార్యక్రమం నడుపుతున్నాము.
విధంగా ఈసారి అష్టమ బ్రహ్మోత్సవ కార్యక్రమం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి సారథ్యంలో వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో జరగబోతుంది. ఈసారి ప్రత్యేకత వారు కొద్దిసేపట్లో వాళ్ళు రాబోతున్నారు. వారి ఆశీర్వచనము, వారి ప్రవచనము ఇవన్నీ వారితో సంపూర్ణంగా కార్యక్రమం జరగబోతుంది. ఈసారి ప్రత్యేకత ఇంపార్టెంట్ ఏంటంటే వారి సమయం ఇచ్చి ఈ కాలనీకి వచ్చి కార్యక్రమం వారి చేతుల మీద జరిపేయడమే ప్రత్యేక కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఈసారి ఇంకా ఘనంగా ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీకు కోరుకుంటున్నాను.
మా పెద్దలు చెప్పినట్టు ఇది అష్టమ ఆ, వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా మేము ఘనంగా చేసుకుంటాం. ఈ సంవత్సరం ఏంటంటే మేము శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారిని పిలిపించి వారి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో కళ్యాణం చేయించాలని, అందరికి కూడా ఆశీర్వాదం ఇవ్వాలని, మా కాలనీ వాళ్ళే కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ కళ్యాణంలో పాల్గొంటారు. వాళ్ళందరూ కూడా ఆ, మా రామాంజనేయ స్వామి వారి యొక్క ప్రవచనాలతోటి వారి యొక్క ఆశీర్వాదాలు ఇవ్వాలని వారి వారిని కూడా పిలవడం జరిగింది.